మన Multi Champ ఇవాల్టి స్పెషల్ పిల్లలకి పెద్దలకి ఎవరైనా ఇష్టపడే ధాబా స్టైల్ చికెన్ కర్రీ. అయితే ఈ చికెన్ కర్రీని చాలా చాలా ఈజీగా బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకునే విధంగా టేస్టీగా స్మోకీ ఫ్లేవర్తో ఈ ధాబా స్టైల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఈ చికెన్ కర్రీ కోసం ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అంటే ముప్పావు కిలో చికెన్ తీసి బాగా శుభ్రం చేసేసుకోవాలన్నమాట. ఉప్పు వేసి బాగా శుభ్రం చేసేసుకోండి. ఇలా శుభ్రం చేసుకున్న చికెన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని, నెక్స్ట్ రెండు లేక మూడు మీడియం సైజ్ టొమాటోస్ కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వీటన్నిటిని వేయించి మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ ఉల్లిపాయలు జస్ట్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు వేయించుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఈ విధంగా వేయించుకునేసరికి ఆనియన్స్ లైట్గా ట్రాన్స్పరెంట్గా అయ్యాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఆనియన్స్ చల్లారేంత లోపల అదే కడాయిలో జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. Okay, two to three tablespoons వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోనే ముందుగా కడిగి శుభ్రం చేసుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తాన్ని వేసుకుందాం. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టి చికెన్లో ఉన్నంత, అంటే చికెన్లో నీరు ఉంటుంది కదా, ఆ నీరంతా ఎగిరే వరకు బయటకు వచ్చి ఎగిరిపోవాలి. ఎగిరే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇక్కడ చూశారు కదా, నీరంతా విడిచిపెట్టింది. అయితే ఈ నీరంతా విడిచిపెట్టింది కాబట్టి ఈ లోపల మనం అక్కడ ఫ్రై చేసుకుని పెట్టుకున్న వాటిని చల్లారిపోయాయి కదా, వాటిని కూడా మిక్సీ పట్టేసుకుందాం. వీటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, ఇందులోనే మూడు జీడిపప్పులు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఇక్కడ పెద్దవి కాబట్టి నేనైతే నా ఐదు వేశాను. అదేవిధంగా రెండించులు అల్లం వేసుకొని వీటన్నింటినీ ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా, కాసేపట్లో ఇది నీరు కూడా ఎగిరిపోయాయి కదా. అదేవిధంగా మనకి ఇక్కడ మసాలా కొట్టి పేస్ట్ని కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అంతటిని దీంట్లో వేసుకుందాం. ఇలా వేసుకున్నాక దీన్ని అంతటిని చక్కగా కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే, చెప్పాను కదా ఫ్రెండ్స్, ముందు నుండి కూడా లో ఫ్లేమ్లో ఈ విధంగా చేస్తూ ఉండండి. అప్పుడే చికెన్కి మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి చికెన్ కూడా బాగా వేగి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా పట్టించేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే చక్కగా మగ్గనిద్దాం.
చూసారు కదా, సిమ్లో చక్కగా వేగేసరికి మంచి రంగు వచ్చింది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడంత కారం, అంటే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది తక్కువ స్పైసీగా తింటారు కదా. నేనైతే ఇక్కడ one and half teaspoon వరకు కారం వేసుకున్నాను. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా గరం మసాలా పౌడర్ వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుతూ ఒక్క నిమిషం పాటు వేగించుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కాస్తంత వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంగ్రీడియంట్ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా చికెన్కి పట్టుకునేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా మగ్గనిద్దాం. కాసేపు తర్వాత మూత తీసేసరికి చూసారా, మంచి కలర్తో ఆయిల్ అంతా పైకి తేలి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందులో మనం రుచికి సరిపడంత ఉప్పు వేసేసుకుందాం. అదేవిధంగా కాస్తంత కసూరి మేతి, ఈ కసూరి మేతి వేయటం మూలన చికెన్ అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. కాబట్టి ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అండ్ మీకు చెప్పాను కదా, ఇది ధాబా స్టైల్లో మనం చేసుకోబోతున్నాం కాబట్టి ఓకే, అంటే స్మోకీ ఫ్లేవర్ ఉండాలి. ధాబా స్టైల్ అంటేనే స్మోకీ ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఆ స్మోక్ కోసం ఓకే ముందుగా ఈ విధంగా ఎర్రగా ఒక బొగ్గు కాల్చి రెడీ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ని ఇందులో పెట్టుకొని ఈ బొగ్గుని ఇందులో వేసుకున్న తర్వాత దీనిపైన కాస్తంత నెయ్యి ఈ విధంగా వేసి వెంటనే మూత పెట్టేసుకోండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా విడిచిపెట్టేసేయండి. అండ్ స్టవ్ ఫ్లేమ్ని కూడా ఆఫ్ చేసేసుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలా విడిచిపెట్టేగానే మనకి ఏంటంటే ఈ స్మోకీ ఫ్లేవర్ అంతా చికెన్కి బాగా పట్టుకొని నిజంగానే ధాబా స్టైల్లో ఎక్సలెంట్గా ఉంటుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. వావ్, స్మోకీ ఫ్లేవర్తో చికెన్ అండి గుమగుమలాడిపోతుందండి. కాబట్టి ఇప్పుడు ఈ బౌల్ని మనం తీసేసి ఈ చికెన్ అంతటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా ఈజీ టెక్నిక్స్తో సింపుల్గా ధాబా స్టైల్ చికెన్ కర్రీని తయారు చేసేసుకున్నాం. ఈ చికెన్ కర్రీ తయారు చేసుకున్న తర్వాత రోటీ, చపాతీ, పుల్కా, అలాగే పూరీలోకైనా, బగారా రైస్లోకైనా, పులావ్లోకైనా, దేంట్లోకైనా సర్వ్ చేసి చూడండి, అమోఘంగా ఉంటుందనుకోండి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఇష్టంగా తినాల్సిందే మరి. అయితే ఈ చికెన్ కర్రీని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.